హాయ్ అండి, welcome to Recipe's World. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్ట్గా హెల్తీగా ఉండే వామాకు బజ్జి తయారు చేసుకుందామండి. ఇది వాము మొక్క అండి. ఓకే, అవి మొత్తం ఆకులు మొత్తం కట్ చేసుకొని వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కడిగేసి పక్కన ఉంచుకోవాలండి. దాని మీద ఏదైనా డస్ట్ ఉన్నా పోతుందనమాట. అలా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. తడే మారని అవసరం లేదండి, మామూలుగా ఉన్నా చాలు. ఎందుకంటే మనం బజ్జీ వేసుకుంటున్నాం కాబట్టి తడితో ఉన్నా పర్లేదు, కాకపోతే నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ఓకే, లీవ్స్ అన్నీ కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బజ్జీ బ్యాటర్ తయారు చేసుకుందామండి. ఒక పావు కిలో వచ్చేసి శనగపిండి వేసుకున్నానండి. అందులో ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అండి. ఒక పావు స్పూన్ వచ్చేసి సోడా ఉప్పు వేసుకున్నాను. సోడా ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే బజ్జీ బాగా పొంగుతాయి అన్నమాట. చుట్టానికి కూడా బాగుంటాయి, తిన్నా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు మనం పిండి మొత్తం ఒకసారి అలా కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మొత్తం ఒకేసారి వాటర్ వేసుకోవద్దు. అలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ లోపల ఉండలేమి లేకుండా పిండిని బాగా కలిపేసుకోవాలండి. ఉండలు ఉంటే మనం ఇవి వేసుకునేటప్పుడు బజ్జీ బాగా రాదండి నీట్గా. చూసారా, బజ్జీ బ్యాటర్ అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన ఉంచుకున్నామండి వామాకులు, అవి తీసుకొని మనం కలిపి పెట్టించుకున్న పిండిలో ముంచేసి అలా వేసేసుకోవాలండి. ఓకే, అవి మనం వేయంగానే చూసారా పైకి వచ్చేసి బాగా పొంగుస్తున్నాయి అన్నమాట. చూసారా బాగా పొంగాయి. మనం కొంచెం సోడా ఉప్పు వేయడం వల్ల అలా పొంగాయి అన్నమాట. అయినా హెల్త్కి ఇబ్బంది లేదండి కొంచెం వేసుకోవడం వల్ల, ఎందుకంటే మనం డైలీ చేసుకోం కదా. 15 డేస్ కొంత టైం చేసుకుంటే చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ ఆకు వల్ల జలుబు దగ్గు అలా ఏమీ లేకుండా ఉంటాయండి. మీ ఇంట్లో చెట్లు ఉన్నట్టయితే రోజుకు ఒక ఆకు తినటం వల్ల జలుబు దగ్గు శ్వాసకోశ వ్యాధులు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయండి. ఓకే, 15 డేస్ కొంత టైం మాత్రం ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా హెల్త్ ఉంటుందన్నమాట. హెల్తీ రెసిపీ అండి ఇది. అందువల్ల ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడొచ్చు. ఓకే అండి, ఇలా ఒక పక్క కాలిన తర్వాత సెకండ్ టైం కూడా అలా టర్న్ చేసేసుకొని బాగా కాల్చుకోవాలండి. చూసారా బాగా వేగుతున్నాయి, మంచి కలర్ వచ్చాయి చూసారా. ఇప్పుడు మనకు వేగాయని అర్థం అండి. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చాలా బాగుంటాయండి, ఒక్కసారి మీరు మాత్రం ట్రై చేయండి కంపల్సరీగా. ఓకే అండి, ఇలా తీసి పక్కన పెట్టేసుకొని మనం మళ్ళీ సెకండ్ వాయి కూడా అలాగే వేసేసుకుందామండి. చూసారా మనం వేయంగానే పైకి తేలి అవి బాగా పొంగుతున్నాయి. అట్లా వేసేసుకోండి అండి. నేను 2 వాయిలకు అయిపోయాయి మాకు. ఓకే అండి, మీరు కూడా అలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి చేసేసుకోండి. ఓకే, ఇలా మధ్యలో ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మధ్య మధ్యలో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. బజ్జీ చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ టైం మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.